సూర్యదేవరాయల కుటుంబంతో కలిసి పుట్టిన ఊరికి వస్తారు. ఈలోపు వెంటనే కోటీశ్వరరావు వాళ్ళ కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. వెంటనే సూర్యదేవరాయ కుటుంబం మొత్తం వాళ్ళ సొంత ఊరికి బయలుదేరి వచ్చిన తర్వాత, ఏర్పాట్లు చేసిన తర్వాత వాళ్ళ జ్ఞాపకంగా తన ఇంటికి సూర్యదేవరాయలు మొదటిసారి ఆ ఇంట్లో అడుగు పెడతాడు. పెళ్ళైన కొత్తలో పాత జ్ఞాపకాలన్నీ మెమరీ వేసుకుంటూ ఇంద్రాణితో అంటూ ఉంటాడు, ఒకప్పుడు మా అమ్మ కట్టుబట్టలతో ఎంత కష్టపడది, ఇప్పుడు అవి సంబంధం లేకుండా పట్టించుకోకుండా కల్చర్ బట్టి మారుతూ ఉన్నాయి ఇంద్రాణి అని అంటుండగా అవునండి అని విధంగా అంటుంది. అలా మాట్లాడుకుంటున్న సమయంలో కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు అందరూ కలిసి వాళ్ళ వాళ్ళ గదిలో ఉంటారు. ఊరి వాళ్ళందరూ సూర్యదేవరాయలు వచ్చారని తెలుసుకొని వాళ్ళ కావలసిన ప్రతి ఒక్కటి వాళ్ళ స్తోమతను తగ్గట్టుగా పట్టుకొని వస్తారు. దండాలయ్యా, మీరొచ్చారని తెలుసుకొని మిమ్మల్ని చూడ్డానికి వచ్చామయ్యా, ఈ ఊరు ఇప్పుడు కలకల్లాడుతుందయ్యా అని సూర్యదేవరాయలకు ఊరి వాళ్ళందరూ దండం పెడుతూ కూరగాయలు, పండ్లు ప్రతి ఒక్కటి పట్టుకొచ్చి వాళ్ళకిస్తారు. అప్పుడు వెంటనే ఈ ఊరికి ఈ ఇంటి గొప్ప సంబంధం దొరకడం అదృష్టమయ్యా, గోపికి ఇచ్చి మనవరాల్ని పెళ్లి చేస్తున్నారట కదయ్యా అని ఈ విధంగా ఊరి వాళ్ళు అంటుండగా, అవును నారాయణ, నా మనవరాలు సింధూజ అని చెప్పేసి సింధూజను పరిచయం చేసరికి ఇక అక్కడున్న కాస్త పెద్దావిడ ఎంత ముద్దుగా ఉంది, చూస్తుంటే కుందరపు బొమ్మలాగా ఆ మహాలక్ష్మి దిగొచ్చినట్టు ఉందని బుగ్గలు నెరుముతూ అంటూ గోపికి ఏడో జోడు ఆ గోపి పక్కన పెడితే ఆ గోపికలాగా కృష్ణుని కోసం రాధమ్మలాగుందని తనని పొగుడుతూ బుగ్గలు గిల్లుతున్న ఒక ఆవిడ ముసలావిడను ఆ పెద్దావిడను తోసేసేసరికి కింద పడిపోతుంది. అందరూ తన మాటకు కట్టుబడి ఉన్న ఆ ఊరి వాళ్ళందరూ షాకింగ్గా చూస్తుండగా పెద్దావిడ బాధపడుతూ లేస్తుంది. సింధుజ అని సూర్యదేవరాయలు గట్టిగా అరుస్తాడు. భయంతో కోడళ్ళు కొడుకులు వణికిపోతారు. అసలు నువ్వు చేసిందేంటి? కనీసం మర్యాద లేకుండా ఆ పెద్దావిడను తోసేశావా? తన కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పు అనేసరికి అప్పుడు మాట మార్పకుండా ఏదో చిన్నపిల్లని ఇంద్రానంటుండగా, చిన్నపిల్లనా, వయసుకు సంబంధం లేదా అనే విధంగా తన కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగమని సూర్యదేవరాయలు అనేసరికి వెంటనే ఇక నన్ను క్షమించండి అని ఆ పెద్దావిడ కాళ్ళు పట్టుకుంటుంది. బాధతో సింధుజ లోపలికెళ్ళి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు అయ్యగారు బాగున్నారా? మిమ్మల్ని చూస్తుంటే చాలా గొప్పగా ఉంది. మీరు ఎప్పుడెప్పుడు వస్తారా, ఈ కళ్ళతోని ఎప్పుడెప్పుడు సుత్తనా అనుంది అని శ్రీలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఎలా ఉన్నావమ్మా? బాగున్నాను, చాలా బాగున్నానయ్యా. చదువుకుంటున్నావు శ్రీలక్ష్మి? చదువుతున్నానయ్యా. చదువుకోవాలి అంతేకాదయ్యా ఇక అని కంగారుతో మాట్లాడుతుండగా శ్రీలక్ష్మి కంగారు పడాల్సిన అవసరం లేదు, మాట మర్యాద కరెక్ట్గా ఉండాలి అని ఇక పెద్దయిన చెప్తుండగా అప్పుడు వెంటనే బాబుగారు కష్టాన్ని కడిగెత్తి వాళ్ళ కష్టాలను పాలు పంచుకునేదే శ్రీలక్ష్మి అని శ్రీలక్ష్మి గురించి ఊరి వాళ్ళందరూ పొగుడుతూ ఉంటారు. ఇక మరోవైపు మ్యాడీ సింధూజ బాధపడుతుండగా, అక్క నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఏ రాత్రికే ఈ పెళ్లి జరగకుండా నేను ఈ ఊరు నుంచి బయటికి పంపిస్తానని చెప్పేసి మాటిస్తాడు సింధూజకి. ఈలోపు వెంటనే తను చేసిన దానికి బాధపడుతుందేమో అని చెప్పి లోపలికి వచ్చిన శ్రీలక్ష్మి ఇక వెంటనే ఆ శ్రీలక్ష్మి చూసి మధుసూదన్ షాక్ అయి నిజంగా ఆ మాట విన్నదేమో ఇక సింధూజను బయటికి పంపించడానికి అని అనుకుంటూ ఉంటాడు. అమ్మా క్షమించమ్మా, ఏదో నువ్వంటే అందరికీ గౌరవమ్మా, అంతేకాకుండా పెద్దయినా కూడా గౌరవం అని చెప్పేసి మా వాళ్ళు తొందరపడ్డారమ్మా, వాళ్ళందరి తరపున క్షమాపణ అడుగుతున్నానమ్మా. కానీ నువ్వు మాత్రం చాలా గొప్పగా ఉన్నావమ్మా, కుందనపు బొమ్మలా లచ్చిందేవులా ఉన్నావమ్మా. అయినా మా గోపన్న కూడా చాలా మంచోడు, బుద్ధిమంతుడమ్మా, అందరినీ అర్థం చేసుకుంటాడు ఇట్టే. ఇక నీలాంటి భార్య దొరకడం మా అన్న అదృష్టమమ్మా అని ఈ విధంగా అంటుండగా ఈలోపు మ్యాడీ శ్రీలక్ష్మి మీద కోపంగా చూస్తూ ఉంటాడు. లక్ష్మీ రావే మా ఇంటికి ఈ సీరియల్ సరికొత్త అయింది. అంతేకాకుండా రెగ్యులర్ ఎపిసోడ్లో ఊహించిన ట్విస్ట్ మారబోతుంది. ఇలాంటి కుటుంబం సీరియలు ఎంతమందికి ఇష్టపడుతున్నారో లైక్ ద్వారా తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా శ్రీలక్ష్మికి ఒక లైక్ కొట్టండి.